Welcome to D Y News.
పదవ తరగతి ఇంటర్లో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా అధ్యాపకులు, తల్లిదండ్రులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాచవరంలో పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో శుక్రవారం సమావేశం నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాచవరంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ గారు పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు, వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు తల్లిదండ్రులు ఇంటి వద్ద తీసుకోవాల్సిన చర్యలు మరియు విద్యార్థుల ప్రిపరేషన్ గురించి సూచనలు చేయడం జరిగింది. ఈ రెండు నెలలు కాలం మంచిగా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చు అని తెలియజేశారు. విద్యార్థులను టీవీ మాధ్యమాలకు, ఫోన్లకు దూరంగా ఉంచాలని, వారు సరిగ్గా చదువుకున్నారా లేదా అని పరిశీలించాలని, నిరంతరం ఉపాధ్యాయులకు అందుబాటులో ఉండాలని తల్లిదండ్రులకు సూచించడం జరిగింది. విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదవాలని, ఉపాధ్యాయులు ఇచ్చే సూచనలు మంచి ఫలితాలు సాధించాలని విద్యార్థుల ప్రిపరేషన్ ప్రణాళిక గురించి వారితో ముచ్చటించారు. జిల్లా విద్యాశాఖ రాధాకిషన్ అధికారి మాట్లాడుతూ విద్యార్థులు నిర్వహిస్తున్న ప్రత్యేక తరగతులను, గ్రాండ్ టెస్టులను సద్వినియోగపరచుకోవాలని, విద్యార్థులను పాఠశాలకు గైరాజరు కాకుండా చూడాలని, చదువు తప్ప వేరే ఇతర పనులు విద్యార్థులకు చెప్పకుండా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారి నీలకంఠం, మాచవరం సర్పంచ్ సంధ్యారాణి, ఉపాధ్యాయ బృందం, పదవ తరగతి విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. అనంతరం మెదక్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను జిల్లా కలెక్టర్ రాజర్షి షా డిఐఈఓ సత్యనారాయణతో సందర్శించారు. కళాశాలలో అధ్యాపకులతో సిలబస్, విద్యార్థుల హాజరు, ఏబీసీడీ గ్రూపుగా విభజించిన విద్యార్థుల యొక్క స్థాయిని తెలుసుకున్నారు. విద్యార్థులు బాగా కష్టపడి చదివి అధ్యాపకులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, అధ్యాపకులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
One more that is H E C twenty twenty five sixty members sir. Actually forty eight to fifty members attended sir today sir. That is only first period sir.
Four periods ఉంది. ఒక పీరియడ్ ఇక్కడ మిగిలిన మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు regular
Total four periods daily?
Four periods.
Total daily four periods. Four periods అంటే మీరు ఒక్కొక్క పీరియడ్లో ఎంతమంది ఉంటారు? Sixty to seventy.
Seven.
పడుకుంటారు కావచ్చు, డెఫినెట్గా.
Night ఒక క్వశ్చన్ పెట్టాలి వాళ్ళకి. క్వశ్చన్ పెట్టిన తర్వాత పొద్దున వాళ్ళకి వాయిస్ చాట్తో ఒక ఆన్సర్ పెట్టమని చెప్పాలి, వాయిస్ మెసేజ్తో. ఎన్ని చెప్పిన తర్వాత మీరు ఏం పాటిస్తున్నారు?
అది మీటింగ్లో ఉన్నారు కదా మీరు.
ఈయన ఎట్లయితే ఈయన రాలేదు కదా, మీ ప్రిన్సిపల్ గారు చెప్పాలి.
నిన్నటికి రోజు స్ట్రెంత్ పెరిగింది సార్. నిన్న వన్ నిన్న హండ్రెడ్
మళ్ళీ అదే అంటున్నారు. మీరు ఎప్పుడు చేరుతారు?
Five five thirty sir.
five to six మధ్యలో కదా, Five thirty చేరుతారు. ఫైవ్ థర్టీ నుంచి మళ్ళీ మీకు ఎక్కువ సరే one one and half hour ఈ డిన్నర్ అండ్ అవి అంతా చేసిన తర్వాత కూడా ఇంకా టూ అవర్స్ ఉంటాయి కదా.
ఎయిట్ థర్టీకి చదువుతారు. ఎయిట్ థర్టీకి చదువుతారు. ఎయిట్ ఎయిట్ థర్టీ వన్ సబ్జెక్ట్ చదువుతారు.
ఎయిట్ ఎయిట్ థర్టీకి చదువుతారు. ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీయా?
ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు సబ్జెక్ట్ మొత్తం సబ్జెక్ట్ చదువుతారు. Subject.
Nine to nine forty five.
How many students you are having? First year how many? Second year how many?
First year totally two twelve, sir, actually. Uh, single hand, sir, English. And second year one sixty more, including vocation also, sir.
How many students are today present?
Students uh, sixty, seventy, sixty to seventy, sir.
So two hundred twelve plus one sixty, that is
One sixty. No, no, sir. Actually, uh, our timetable is various, sir, difference. And uh, I'm taking one more, that is uh, H E C twenty, twenty-five. sixty members, sir. Actually, forty-eight to fifty members attended, sir, today, sir. That is only first period, sir.
Sir four periods ఉంది సార్. పీరియడ్ ఇంకా మిగిలిన మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు regular period
total four periods daily?
four periods.
Total daily four periods.
Ah.